హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం అయితే పానీపూరి చేస్తున్నా. అది కూడా మటర్ అయితే బఠానీలు ఉంటాయి కదా, అవేమీ యాడ్ చేయకుండా నార్మల్గా ఆలూతో అయితే చేస్తున్నాను. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఏంటంటే స్పైసీగా అయితే అస్సలు ఉండదన్నమాట. ఫస్ట్ అయితే ఒక 2 ఆలూస్ తీసుకొని కట్ చేసుకొని బాయిల్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోవాలి కూల్ అయ్యేంత వరకు. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసేసుకొని, మనకి బయట మార్కెట్లో దొరుకుతాయి కదా పానీపూరీలు, అవి తీసుకొచ్చి ఫ్రై చేసుకొని ఒక పక్కకైతే పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మనం పానీపూరి వాటర్ కోసం అయితే కొంచెం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొంచెం కొత్తిమీర, అలానే పుదీనా, ఒక మిర్చి అయితే వేసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేసి మిక్సీ పట్టేసుకున్న. మిక్సీ పట్టేసుకున్న వాటర్ని మళ్ళీ ఒక వడగట్టుకునే దాంట్లో అంటే ఒక గిన్నె పెట్టి దాన్ని వడగట్టుకోవాలి. వడగట్టేసుకొని ఆ వాటర్కి ఇంకొక గ్లాస్ వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నా. యాడ్ చేసుకొని అందులో కొంచెం ఆమ్చూర్ పౌడర్, పెప్పర్ పౌడర్ వేసేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అందులో మామూలుగా బూందీ ఉంటుంది కదా, వేసుకోండి, అంటే ఉంటే వేసుకోండి, నా దగ్గర లేదు, నేనైతే వేసుకోలేదు. ఇంకా కొంచెం ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకున్న ఆలు ఉంటుంది కదా, ఆ ఆలు తీసుకొని దాని మీద ఉన్న పొట్టంతా తీసేసి ఆలునైతే మెత్తగా మ్యాష్ చేసుకోండి. మెత్తగా మ్యాష్ చేసుకున్న ఆలులో ఒక హాఫ్ ఆనియన్, అలానే కొంచెం కొత్తిమీర, అందులో మళ్ళీ కొంచెం కారం, పెప్పర్ పౌడర్, కొంచెం ధనియాల పొడి వేసుకొని లాస్ట్లో అయితే కొంచెం నిమ్మకాయ పిండేసి దాన్ని మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత ఒక సైడ్కి అయితే పెట్టేసుకున్నాను. మన పానీపూరి అయితే రెడీ అయిపోతుంది. అస్సలు స్పైసీగా అయితే అస్సలు ఉండదు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఆలు కదా, ఇంకా అంటే ఆలు చాలామంది పిల్లలకైతే ఇష్టపడతారు కదా, అందుకని ఇలా అయితే ట్రై చేశాను. ఎలా ఉందో చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే ఒక లైక్, ఒక కామెంట్ కూడా నాకు వేయండి friends. Thank you so much. నా రెసిపీ ఎలా ఉందో మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మనం బయటికి వెళ్తాం కదా, బయటికి వెళ్తే ఫస్ట్ అయితే మనకి ఇదే గుర్తొస్తుంది కదా, పానీపూరి అంటే పడి చచ్చిపోతారు అమ్మాయిలు అయితే, అలా ఉంటుంది అనమాట పానీపూరి. ఒకసారి ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి, నాకు ఎలా ఉందో కామెంట్లో అయితే చెప్పండి. Thank you friends. నేనైతే లాస్ట్లో అయితే ఒక 2 పానీపూరీలు కూడా యాడ్ చేసేసుకున్నా, చెప్పండి. Okay, bye bye.